అందరికి నమస్కారం. నేను మీ చింటూని. ముఖ్యంగా దశాబ్దాల కల కలగానే మిగిలిపోతుందన్న సమయంలో ఆ కలను నిజం చేసిన వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. ఆ కల ఏమిటంటే, ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నప్పటి నుండి Blood Components Equipments అనేవి లేవు. అది లేనందున చాలా మంది రోగులు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం ఉన్న బయటికి పోయి వేల డబ్బులు ఖర్చు పెట్టుకొని బయట ట్రీట్మెంట్ తీపించుకుంటున్న సమయంలో సరిగ్గా నెల రోజుల కిందట డిసిహెచ్ గారు గవర్నమెంట్ హాస్పిటల్ కి సందర్శించిన వేళలో నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు డిసిహెచ్ గారికి Blood Components Equipment గురించి తెలియజేయడం జరిగింది. వెంటనే నెల రోజుల లోపల డిసిహెచ్ గారి సహకారంతో, నందమూరి బాలకృష్ణ గారి సారథ్యంతో ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందుకు ఈ Blood Components Equipments అనేది తీసుకురావడం జరిగింది. ఇది తీసుకొచ్చిన వలన చాలా మంది పేద రోగులకు ఇక్కడే మన గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం అందుతుంది అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. దీన్ని బట్టి చూస్తే నందమూరి బాలకృష్ణ గారికి ప్రజల ఆరోగ్యం పట్ల ఉన్న శ్రద్ధ ఏమిటో, ముఖ్యంగా హిందూపురం ప్రజల పట్ల ఉన్న ప్రేమ, అనురాగం, బాధ్యత ఏమో ప్రతి ఒక్కరికి అర్థమవుతోంది. Hats off to నందమూరి బాలకృష్ణ గారు. దీనికి సహకరించిన డిసిహెచ్ గారికి, సూపరింటెండెంట్ గారికి, కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి నందమూరి బాలకృష్ణ గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.